అందరికీ నమస్కారం. ఈరోజు బైపాస్ బాధితులు వచ్చి మమ్మల్ని పార్టీ ఆఫీస్లో కలిశారు. వాళ్ళు గోడు చెప్పుకుంటా ఉన్నారు. వాళ్ళు చెబుతున్న ప్రకారంగా అయితే ఆదోని బైపాస్ ఏదైతే మాస్టర్ ప్లాన్లో ఇవ్వబడిందో దాన్ని డీవియేట్ చేసి రాజకీయ ప్రమేయంతో, మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ అనుచర గణం అంతా కూడా దీన్ని అలైన్మెంట్ మార్చి అధికారులతో కుమ్ముక్కయి డీవియేట్ చేశారు. కొత్తగా వేస్తూ ప్రపోజ్ చేస్తున్నటువంటి బైపాస్లో మాస్టర్ ప్లాన్లో లేనే లేదు. మేమెప్పుడు కూడా మాస్టర్ ప్లాన్కి వ్యతిరేకం కాదు, మాస్టర్ ప్లాన్లో ఇచ్చినటువంటి బైపాస్కు కూడా వ్యతిరేకం కాదు. బైపాస్ తప్పనిసరిగా రావాల్సిందే. కాకపోతే బై మాస్టర్ ప్లాన్లో బైపాస్ ఎక్కడ పోతుందో చూసి మేమంతా కూడా మా ఇల్లు కొనుక్కున్నాం, మా ఇల్లు కట్టుకున్నాం, అక్కడ స్థలాలు కొనుక్కున్నాం. అక్కడ ల్యాండ్ అంతా తీసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడ రాజకీయ ప్రమేయంతో బైపాస్ డైరెక్షన్ మారింది అని వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి బైపాస్ కోసం సుమారుగా రెండు వందల అరవై ఎకరాలు ప్రభుత్వం డబ్బులు పెట్టి కొనింది. దాన్ని వదిలిపెట్టి ఇప్పుడు కొత్తగా వేసి వేయాలనుకున్నటువంటి బైపాస్కి మరో రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టాలనే ప్రపోజల్ పంపించారు. ఇదంతా కూడా పెద్ద కుంభకోణం. దీని వెనకాల ఎమ్మెల్యే గారు వాళ్ళ అనుచరులందరూ కూడా కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇదంతా కూడాను. ప్రభుత్వ అధికారులకు కూడాను కోర్టులకు కూడాను తప్పుడు సమాచారాన్ని ఇస్తా ఉన్నారు వీళ్ళు. ఎవరు మాకు సాయం చేసేవాళ్ళు లేరు. సుమారుగా తొమ్మిది వందల కుటుంబాలు పూర్తిగా చిన్నవాళ్ళు, ఒక సెంటు ఉన్నవాళ్ళు, అర సెంటు ఉన్నవాళ్ళు, రెండు సెంట్లు ఉన్నవాళ్ళు నష్టపోతా ఉన్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి, ఎవరు మా గోడు పట్టించుకోవడానికి రావట్లేదు అని ఈరోజు వాళ్ళు మొరపెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు నాతో పాటుగా మా ఇన్ఛార్జీలు, మా పార్టీ నాయకులందరూ కూడా కూర్చొని విన్నాం. మా దగ్గర కూడా అడ్వకేట్లు ఉన్నారు. వాళ్ళ మా వాళ్ళు చెప్పేదంతా కూడా సానుకూలంగా విన్నాం. ఇది ఒకటికి ఒకటి ముడిపడి ఇబ్బంది పెట్టే రకంగా ఉంది.
నేను మూడు ప్రశ్నలు స్పష్టంగా వేశాను వీళ్ళని. మొట్టమొదటిది ఏమండి, మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి బైపాస్ని కాదని కొత్త బైపాస్ మీ ఇళ్ల మీద వేసేటప్పుడు, మీ స్థలాల మీద వేసేటప్పుడు ప్రభుత్వాధికారులు కానీ, ఇక్కడ రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా సరే ప్రజాసేకరణ చేశారా, ప్రజాభిప్రాయాన్ని తీసుకోవడానికి కనీసం సభ నడిపారా అని అడుగుతా ఉన్నాను. వాళ్ళెవ్వరూ కూడా మాకు ఇప్పటిదాకా అట్లాంటి సభ నడపలేదండి, మా అభిప్రాయం కూడా తీసుకోకుండా వాళ్లే లైన్లు గీసేసి ఇప్పుడు కాంపన్సేషన్ ఇస్తామంటున్నారు. కాంపన్సేషన్ కూడా ఐదు రూపాయలకు ఒక్క రూపాయి కూడా రావట్లేదండి అని బాధపడతా ఉన్నారు. మేము బ్యాంకు లోన్లు తీసుకుని ఇల్లు కట్టుకున్నాం, బ్యాంకు లోన్ తీసుకుని లేఅవుట్లు వేసుకున్నామంటా ఉన్నారు. నేను రెండవ విషయాన్ని మేము లోతుగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి బైపాస్కి రెండు వందల అరవై ఎకరాలు ప్రభుత్వం డబ్బులు పెట్టి కొంటే ఆ రెండు వందల అరవై ఎకరాలు ఏమైపోయినాయి అని అడుగుతా ఉన్నాం. వీళ్ళు చెప్పేది ఏంటంటే అవన్నీ కూడా కబ్జా చేసుకున్నారంటే రాజకీయ నాయకులంతా, అవన్నీ కూడా లేఅవుట్ల కింద చేసి అనధికారికంగా అమ్మేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వ భూమి అంతా కూడా కబ్జాల పాలవుతా ఉందండి, మా ఇళ్ల మీద పడ్డారు, మా దాని మీద పడ్డారు అని బాధపడతా ఉన్నారు. తప్పనిసరిగా ఇది చాలా సీరియస్ అంశం. కూటమి అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థిగా, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ఎన్డీఏ నాయకులుగా మాకందరికీ కూడా ఆవేదన ఉంది. ఆదోనిలో ఇప్పటికే విపరీతమైన ట్రాఫిక్ సమస్య ఉంది. బైపాస్ అత్యవసరం, వెంటనే చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేశారన్నది మేము ఆశ్చర్యం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎప్పుడో పూర్తి చేయాలన్నటువంటి, ఎప్పుడు పదేళ్ల కింద వచ్చినటువంటి మాస్టర్ ప్లాన్ని ఎందుకు ఇన్ని రోజులు తాత్సారం చేశారు, ఎందుకు నిర్లక్ష్యం చేశారు, ప్రజలకు ఉపయోగపడే బైపాస్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారు అనే విషయాన్ని మేము సీరియస్గా తీసుకుంటా ఉన్నాం. ఇక రెండవ విషయం, కనీసం అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాల్ని ఎవరి ఇళ్ల మీద అయితే రోడ్లు పోతున్నాయో వాళ్ళను ఒప్పించాల్సిన బాధ్యత, వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత అధికారుల మీద, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద, రాజకీయ నాయకుల మీద, ప్రజల మీద కూడా ఉంది. వీళ్ళు కూడా ప్రజల్లో భాగస్వాములే కదా. సుమారుగా తొమ్మిది వందల కుటుంబాలు ప్రజల్లో భాగమే కదా. ఇది కూడా తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉందని భావిస్తా ఉన్నాం. మూడవది, బైపాస్ వేయడంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేషనల్ హైవే సంస్థ చేస్తుంది. వాళ్ళని తప్పుదోవ పట్టించేటువంటి అధికారులు ఎవరో, దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి రాజకీయ నాయకులు గారు ఎవరో, దీని వెనకాల నిజంగా ఎమ్మెల్యే హస్తం ఉందా, ఇవన్నీ కూడా మేము సీరియస్గా పరిశీలించాలనుకుంటున్నాం. ఇప్పుడు నేను బాధితులకందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నాను, బాధితుల వాయు నుంచి ఓదార్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఈరోజు వాళ్లకు హామీ కూడా ఇస్తా ఉన్నాం. అయ్యా, ఎవరు ఆదోనిలో అయ్యా, ఎవరు ఆదోనిలో భయపడాల్సిన అవసరం లేదు, అయిపోయింది. రాబోయే ముప్పై రోజుల తర్వాత కేంద్రంలో ఎన్డిఏ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏర్పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డిఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఏర్పడుతుంది. ఆదోనిలో కూడా భారతీయ జనతా పార్టీ వైపున నేను ఎమ్మెల్యేగా గెలవబోతా ఉన్నాను. ప్రభుత్వాలు ఏర్పడిన వెంటనే, ఎందుకంటే బైపాస్ అన్నది ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు కేంద్ర ప్రభుత్వాన్ని రెండూ కలిపి చేసుకోవాల్సిన అంశం కాబట్టి ఈ జాతీయ రహదారుల సంస్థని పూర్తి విచారణ చేయమని చెప్పి ఈ తొమ్మిది వందల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ అభిప్రాయాన్ని కూడా తీసుకుని, నిజంగా ఇప్పటికే జాతీయ రహదారుల సంస్థ